మద్యం కుంభకోణంలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, sajjala bhargav reddy అరెస్ట్ అవ్వడం ఖాయమనేటువంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. మద్యం కుంభకోణంలో తదుపరి అరెస్టుగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, sajjala bhargav reddy అరెస్ట్ జరగడం ఖాయం అనేటువంటి ప్రచారం అయితే పెద్ద ఎత్తున జరుగుతుంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఇప్పుడు మోహిత్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా లేదా అనేది చాలా కాలంగా వినిపిస్తుంది. ఎందుకంటే అతని మీద హత్యాయత్నం కేసు కూడా ఎలక్షన్ సందర్భంలో ఎన్నికల కమిషనే బుక్ చేసింది. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు బుక్ చేశారు. కానీ అప్పుడు కూడా ఆయన అరెస్ట్ చేయలే. తర్వాత ఈ మధ్యకాలంలో ఆయన యొక్క ప్రమేయం ఏంటి లిక్కర్ స్కామ్లో డబ్బులు తరలించడంలో అనేది విచారణలో, సిట్ విచారణలో బయటపడింది. ఆ మేరకు షార్ట్ షీటు ఆల్రెడీ మూడో షార్ట్ షీట్ కూడా వేశారు. దాంట్లో కూడా మోహిత్ రెడ్డి యొక్క ప్రమేయం ఉంది. ఎందుకంటే మోహిత్ రెడ్డి అక్కడ ఆయన వెహికల్స్ని ఉపయోగించారు, ఆయన వెహికల్ని ఉపయోగించారు తరలించేదానికి డబ్బు. ఆయన సూట్ కేస్ కంపెనీల్లో ఇవన్నీ కూడా తరలించారు. కొన్ని డబ్బులనేమో ఆయన వాహనాల్లో తరలించారు అని చెప్పి సిట్టు ఆల్మోస్ట్ ఒక ఫైనలైజేషన్కి వచ్చి ఆయన అరెస్ట్ చేయడానికి అనుమతించండి అని చెప్పి పిటిషన్ వేసింది సిట్టు. ఎందుకు? ఆయన ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకున్నాడు. ఆ ముందస్తు బెయిల్ క్యాన్సిల్ చేసి మాకు ఆయన్ని అదుపులో తీసుకుని విచారించేటువంటి అవకాశం ఇవ్వండి అని చెప్పి పిటిషన్ వేసింది సిట్. కాబట్టి కోర్టు ఒకవేళ కనుక మీ విచారణకి ఓకే, మీరు అదుపులో తీసుకుని విచారించండి అని అంటే మాత్రం ఆయన్ని అదుపులో తీసుకుని విచారించే అవకాశం ఉంది, ముందస్తు బెయిల్ రద్దు చేస్తారు. అది పరిణామం చోటు చేసుకుందంటే మరి ఈ పిటిషన్ మీద కోర్టు ఏం చెప్తుందో అనేది చూడాలి. ఇప్పటివరకు కోర్టు క్లియర్గా ఆయన అదుపులో తీసుకుని విచారించండి అని చెప్పి చెప్పినటువంటి దాఖలాలు కనిపించట్లా. అయితే ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైల్లో ఉన్నారు, మిథున్ రెడ్డి జైల్లో ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి బెయిల్ పిటిషను విచారణకు వచ్చింది. కాకపోతే కొట్టేసింది, బెయిల్ పిటిషన్ కొట్టేసి మళ్ళీ వాయిదా వేసింది. అంటే ఈ కేసులో ట్రంక్ పెట్టెల కొద్దీ పెట్టెల్లో అనేకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి అని చెప్పి కోర్టే భావిస్తుంది. కోర్టు జడ్జే ఆ కామెంట్ చేశారు, అవసరమైనటువంటి ఆధారాలు అనేకం ఉన్నాయి దీంట్లో అని చెప్పి ఆధారాలు సేకరించింది సిట్టు చాలా పగడ్బందీగా అని చెప్పి.
ఓకే.
సిట్టు విచారణ ఎంత టెక్నాలజీని ఉపయోగించి చేస్తుందని అంటే గతంలో ఎప్పుడు కూడా ఇంత టెక్నాలజీని ఉపయోగించి వాళ్ళు పోలీసులు విచారణ చేసిన దాఖలాలు లేవు. ఒక్క లిక్కర్స్ కేసులోనే పూర్తి స్థాయిలో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి లేటెస్ట్ టెక్నాలజీని విచారణ చేస్తున్నారు. ఆ సందర్భంగా బయటపడింది ఏంటి?
డంపులు బయటపడ్డాయి. హైదరాబాద్లో ఉన్నటువంటి డబ్బు డంపులు, వైజాగ్లో ఉన్నటువంటి కంపెనీల వ్యవహారం, ఇవన్నీ బయటపడ్డాయి. రాజకేశ్ రెడ్డి దగ్గర నుంచి మొత్తం ఒక్కోటి ఒక్కోటి తీగలాగితే డొంక కదిలినట్టుగా అన్నీ కదులుతూ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు యాక్చువల్గా సజ్జల రామకృష్ణారెడ్డి గారి ప్రమేయం ఉంది, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఈ స్కామ్లో ఉన్నారని చెప్పి సిట్ అనుమానించింది.
ఓకే.
యాక్చువల్గా మీటింగ్ వేసుకున్నారు, లిక్కర్ పాలసీకి సంబంధించి మాట్లాడుకోవడానికి మీటింగ్లు వేసుకున్నటువంటి వాళ్ళు ఎవరెవరు అనేది కూడా గూగుల్ టేక్అవుట్ ద్వారా సిట్ ఐడెంటిఫై చేసిందని చెప్పి తెలుస్తుంది. మిథున్ రెడ్డి అలాగే రాజకేశ్ రెడ్డి వీళ్ళు మీట్ అయ్యారు. తర్వాత ఆయన ధనుంజయ రెడ్డి వీళ్ళు మీట్ అయ్యారు అనేది వాళ్ళు గూగుల్ టేక్అవుట్ ద్వారా లేదా రకరకాల సాంకేతిక పరిజ్ఞానాల ద్వారా వీళ్ళు ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసి వీళ్ళు తెలుసుకుని దానికి సంబంధించిన ఆధారాలని ఆల్రెడీ షార్ట్ షీట్లో పొందుపరిచారు. అయితే ఈ మూడు షార్ట్ షీట్లలో మూడో షార్ట్ షీట్లో, రెండో షార్ట్ షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు దాదాపు 15 చోట్ల మెన్షన్ చేశారు, అంతిమ లబ్ధిదారు ఎవరు అనేది. అలాగే ఈ అరెస్ట్ అయినటువంటి ఒక 13 మంది 14 మంది ఉన్నారు కదా, వీళ్ళు వాంగ్మూలం కూడా, వీళ్ళ వాంగ్మూలం కూడా తీసుకున్నారు. వీళ్ళల్లో అప్రూవ్డ్గా మారుతాను అని చెప్పినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు? ఇప్పుడు వాసుదేవరెడ్డి ఉన్నారు, ఆయన బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి. ఆయన అప్రూవ్డ్గా మారుతాను అని చెప్పి కోర్టుకే చెప్పినప్పుడు అప్రూవ్డ్గా మారాల్సిన అవసరం ఏంది, ఆయన అప్రూవ్డ్గా మారి ఆయన చెప్పేది ఏముంది, ఆల్రెడీ మీరు విచారణలో మొత్తం ఆధారాలు ఉన్నాయి కదా అని చెప్పి కూడా కామెంట్ చేసింది. సో ఆయన అసలు ఫస్ట్ ఆయన నుంచే కదా వచ్చింది. ఆయనకి సంబంధించినటువంటి ఇక్కడ కొన్ని కొన్ని ఫామ్ హౌసుల్లో ఆయన విచారించారు తొలి రోజుల్లోనే. 15 నెలల క్రితం ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లిక్కర్ స్కామ్ ఫస్ట్ వాసుదేవరెడ్డి దగ్గర నుంచే స్టార్ట్ అయింది. ఆ తర్వాత 1-2 విచారణలకి కాకినాడ పోర్టుకు సంబంధించిన విచారణలు హాజరైనప్పుడు విజయసాయి రెడ్డి గారు ప్రెస్ మీట్లో నేను మొత్తం లిక్కర్ స్కామ్ గురించి చెప్తాను అవసరమైనప్పుడు అని చెప్పి ఆయన అనౌన్స్ చేశాడు. ఆ తర్వాత నుంచి ఒక్కోటి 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 బయటపడతా వచ్చింది. బయటపడతా వస్తూ అసలు లిక్కర్లు తరలించింది ఎవరు అని అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ మొత్తం డబ్బును 3,500 కోట్ల రూపాయలు సుమారుగా ఏదైతే ఉందో స్కామ్కి పాల్పడ్డారని ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చెప్తుందో, ఈ 3,500 కోట్ల రూపాయలని దేనికి వాడారు? సిద్ధం సంసిద్ధం సభలకి ఎలక్షన్ చేయడానికి వాడారు. ఈ డబ్బు ఎక్కడికి వెళ్ళింది అని అంటే ఒంగోలు, అలాగే నెల్లూరు, అంటే కావలి ప్రతాప్ రెడ్డికి ఇచ్చామని చెప్తున్నారు. ప్రతాప్ రెడ్డికి అంటే సిట్టు ఐడెంటిఫై చేసింది. చిత్తూరు అంటే తిరుపతి, తిరుపతి, కావలి, అలాగే ఒంగోలు. ఈ ఒంగోలులో కూడా ఇప్పుడు మళ్ళీ బయటపడింది లేటెస్ట్గా దర్శి నియోజకవర్గానికి పంపించారు. అక్కడ బూచేపల్లి సుబ్బారెడ్డి కొడుకు ఉన్నారు, అతని దగ్గర కొంత డబ్బు చేరింది అని చెప్పేసి తెలిసారు. అలాగే ఒంగోలు కాన్స్టిట్యున్సీ, ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఈ ద్వితీయ శ్రేణి లీడర్స్ ఉన్నారు కదా, వాళ్ళ ఇళ్లలో కొంత 3 కోట్లు, కోటి రూపాయలు, 2 కోట్లు, 5 కోట్లు ఇలా పెట్టారు. ఇలా పెట్టేసి ఈ ఎలక్షన్ల సందర్భంగా పంచారు అని చెప్పి సిట్ అనుమానిస్తుంది. ఇప్పటివరకు విచారణ ఏంటి, రాజ్ కాసిరెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే మొత్తం తెలుసుకుంటూ వస్తే ఈ డబ్బుని కొంతేమో సినిమాలకు పెట్టారు, కొంతేమో బంగారానికి పెట్టారు, బంగారం కొనుగోలు చేయడానికి, మరి కొంతేమో మనీ లాండరింగ్ చేశారు, ఇంకొంతేమో ఆఫ్రికా, జాంబియా, ఈ జింబాబ్వే ఇలాంటి దేశాల్లో మైనింగ్ కోసం తరలించారని చెప్పి తెలుస్తుంది. సో ఇలా సిట్టు మొత్తం వివరాల్ని రాబడుతుంది. అంటే విదేశాల్లో మైనింగ్ సంబంధించినటువంటి దానికి డబ్బు తరలించారు, కొంత బంగారం కొనుగోలు చేసి స్టోర్ చేశారు, మరికొంతేమో ఎలక్షన్ లీరింగ్ చేయడానికి ఉపయోగించారు, ఇంకొంతేమో సినిమా తీయటానికి ఉపయోగించారు అనేది వీళ్ళు ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చి దానికి సంబంధించిన ఆధారాలు సేకరించి షార్ట్ షీట్ అయితే వేశారు. దీంట్లో మోహిత్ రెడ్డి పాత్ర ఉంది అని చెప్పి వాళ్ళే ఛార్జ్ షీట్లో పొందుపరిచారు. అలాగే సజ్జల భార్గవరెడ్డి ఉన్నారు. గత వారం రోజుల క్రితం సజ్జల భార్గవరెడ్డి పాత్ర కూడా ఉంది అని చెప్పి బయటకు వచ్చింది. కానీ సజ్జల భార్గవరెడ్డిని కానీ సజ్జల భార్గవరెడ్డితో పాటు మోహిత్ రెడ్డి కానీ అరెస్ట్ చేస్తారా సిట్టు పోలీసులు అని అంటే ఇప్పుడు అదొక పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది.
ఓకే.
అసలు వీళ్ళిద్దరి పేర్లు వచ్చింది ఎప్పుడు? లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు. ఢిల్లీ వెళ్ళిన మరుసటి రోజే వీళ్ళని అరెస్ట్ చేస్తారని చెప్పి అనుకున్నారు. కానీ ఢిల్లీ వెళ్ళిన మరుసటి రోజు వీళ్ళని అరెస్ట్ చేయలేదు. ఆ విచారణకు సంబంధించి ఇంకా కొనసాగిస్తున్నారు. మొత్తం మీద ఏంటంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలోనే ఈ మొత్తం హైదరాబాద్ నుంచి అక్కడ విజయవాడకి, అంటే అమరావతిలో ఉన్నటువంటి అక్కడ ఉండేటువంటి అపార్ట్మెంట్ అక్కడికి ల్యాండ్ స్కేప్ ఏదో ఉంది దాని పేరు, ఆ అపార్ట్మెంట్లో అక్కడి నుంచి ఒంగోలు, ఒంగోలు నుంచి కావలి, కావలి నుంచి చిత్తూరు, ఇలా డబ్బు తరలిపోయింది.
ఓకే.
ఆయన చేతుల మీదుగానే ఈ మొత్తం నడిచింది అనేది కొన్ని కొన్ని ఆధారాలను సేకరించి వాళ్ళు కోర్టులో అయితే ప్రొడ్యూస్ చేశారు. సో ఇప్పుడు బయటపడాల్సింది రాబోయే రోజుల్లో ఇప్పుడు సజ్జల భార్గవ రెడ్డిని అలాగే మోహిత్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేస్తారా లేదా ఒకటి. రెండు, ఒంగోలు, దర్శి, కావలి, చిత్తూరు, ఈ తిరుపతి, చిత్తూరు అంటే తిరుపతి, ఈ 4 ప్రాంతాల్లో ద్వితీయ శ్రేణి లీడర్లకి ఎవరెవరికి ఎంత ఇచ్చారు ఇది తేలాలి.
ఓకే.
ఇప్పుడు అక్కడ వరకు ఇంకా వెళ్ళాలి. నెక్స్ట్ స్టెప్లో సిట్ అక్కడికి వెళ్తే అసలు విషయాలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి అది బయట రావాలంటే వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలి, ఎందుకంటే తరలించింది వీళ్ళు.
చాణక్య, తర్వాత బాలాజీ అనే అతను, బాలాజీ యాదవ్ అనే అతను, తర్వాత నవీన్ అనే అతను, వీళ్ళ అనుచరులు, తర్వాత గన్మెన్స్ కొంతమంది ఉన్నారు. వీళ్ళ ద్వారానే మొత్తం తరలించారు. సో ఇప్పుడు ఎవరెవరికి ఇచ్చారు అనేది తెలియాలి కదా. గ్రౌండ్ లెవెల్లో ఈ డబ్బులు తీసుకెళ్ళి ఎవరెవరికి ఇచ్చారు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హైదరాబాద్ నుంచి తీసుకెళ్ళాడు, విజయవాడ నుంచి మోహిత్ రెడ్డి లేకపోతే వాళ్ళ అనుచరులు తీసుకెళ్ళారు. మరి వాళ్ళు ఎవరికి ఇచ్చారు? అది తేలాలి కదా.
Okay
అది తేలాలంటే మోహిత్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, అలాగే భార్గవ రెడ్డిని అరెస్ట్ చేయాలి.
okay
so వీళ్ళిద్దరిని అరెస్ట్ చేస్తారా లేదా? అరెస్ట్ చేస్తే గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోద్ది. గ్రౌండ్లో ఎవరికి ఇచ్చారు అనేది తేలాలి కదా.
ఓకే
మండల్ లెవెల్ లీడర్లకి ఎవరెవరికి ఇచ్చారు, మండల్ లెవెల్ లీడర్ల దగ్గరికి వెళ్తే విచారణ, అప్పుడు వాళ్ళు మొత్తం చెప్తారు కథ.
okay.
ఆ దిశగా సిట్టు విచారణ సాగిస్తుంది.